Hello guys, once again welcome back to Hello Foodies YouTube channel. ఇవాళ ఈ వీడియోలో నేను మన ప్రొద్దుటూరులోని బీజేఆర్ స్ట్రీట్ మరియు ఈ రాయల్ ఫంక్షన్ హాల్కి పక్కన, బీజేఆర్ స్ట్రీట్లో రాయల్ ఫంక్షన్ హాల్కి పక్కన జుబేర్ టిఫిన్ సెంటర్ అనే ఒక టిఫిన్ సెంటర్ అయితే ఓపెన్ అయింది అనమాట. చెప్పాలంటే ఇది రీసెంట్లీ ఓపెన్ అయింది, ఒక హిడెన్ జెమ్ అని చెప్పొచ్చు అనమాట. మంచి టేస్టీ ఫుడ్ అయితే మన ప్రొద్దుటూరు ప్రజలకి అయితే వీళ్ళు అందిస్తున్నారు. అది చాలా మందికి తెలియదు, అందుకే నేను తెలిసేటట్టు చేద్దామనేసి అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వాళ్ళ దగ్గర మనకు morning eight thirty to eight thirty to eleven thirty వరకు అయితే ఉంటుంది. అండ్ ఈవినింగ్ కూడా మనకు సిక్స్ థర్టీకి అదే సిక్స్కి అట్లా స్టార్ట్ అవుతుంది, ఎయిట్ ఎయిట్ థర్టీ నైన్ వరకు అయితే ఉంటుంది అనమాట. వాళ్ళ దగ్గర మనకు మంచి మంచి ఐటమ్స్ అయితే దొరుకుతాయి, నాన్ వెజ్ ఐటమ్స్ కూడా దొరుకుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకు Chapati కావచ్చు, అండ్ చికెన్ అండ్ కుస్కా అలాంటివి అయితే దొరుకుతాయి అనమాట. సో దోశ కూడా దొరుకుతుంది. మార్నింగ్ పూటలో అయితే దోశ, ఎగ్ దోశ, Karam dosa దొరుకుతాయి. ఇవైతే ఇప్పుడు నేను ఈ వీడియో ఇవాళ వీడియో అయితే ట్రై చేయబోతున్నాను. ట్రై చేద్దాము, టేస్ట్ ఎలా ఉంది అనేసి అయితే మీతో షేర్ చేసుకుంటాను. వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేద్దాం. ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే కొత్తగా వచ్చారో ప్లీజ్ వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ తీస్తూనే ఉంటాము, వస్తూనే ఉంటాము. Thank you so much. ఇదన్నమాట అండి వీళ్ళ దగ్గర దొరికే ఐటమ్స్. ఇది కుస్కా అని చెప్పాను, కుస్కా కాదు, బై మిస్టేక్ చెప్పాను, కిచిడి అనమాట ఇది. ఇది మార్నింగ్ పూటలో మనకు దోశ కావచ్చు, మార్నింగ్ పూట మాత్రం మనకు కిచిడి దొరుకుతుంది. ఈ ఈవినింగ్ పూటలో అనేది కిచిడి అయితే దొరకదు అనమాట, అదొక్క దొరకదు. మిగతా ఐటమ్స్ అన్నీ అయితే దొరుకుతాయి అనమాట. ఈవినింగ్ అండ్ మార్నింగ్ దొరుకుతాయి. మార్నింగ్ మనకు ఎయిట్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. మెయిన్ చెప్పాలంటే మనకు ఇక్కడ ఏ ఐటమ్ తీసుకున్నా సరే మనకు ఇంట్లో తిన్నట్టుగానే ఉంటుంది అనమాట. హోమ్లీ ఫుడ్ మాదిరి అనిపిస్తుంది. క్లీన్నెస్ కూడా నీట్గా ఉంటుంది. అదేవిధంగా మనకు హైజీనిక్గా ప్రిపేర్ చేస్తున్నారు. ఇకైతే నేనైతే ఫస్ట్ అయితే గుడ్డు దోశ తీసుకున్నాను. ఈ గుడ్డు దోశలకు నాకు ఎర్రకారం అండ్ పచ్చికారం అయితే ఇచ్చారు. ఈ ఎర్రకారం అండ్ పచ్చికారం కొంచెం ముంచుకొని ట్రై చేస్తాను ఎలా ఉంది అనేసి.
గుడ్, బాగానే ఉంది. కారము మరి అంత స్పైసీగా లేదు, మీడియంగా ఉంది. సో మనకు ఎవరైనా సరే ఈజీగా తినేయచ్చు. అండ్ కారం దోశ అనేది ఆయిల్ అనేది కూడా మనకు పెద్దగా లేదనమాట, మీడియంగా వేశారు. ఈ వడ ఎస్పెషల్లీ వడ గురించి చేస్తే చున్నీ కొంచెం చిన్నగా ఉన్నా సరే టేస్ట్ మాత్రం చాలా బాగుంది, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంది అనమాట. ఎవరైతే మార్నింగ్ దోశలో ట్రై చేయాలనుకుంటారో వెరైటీగా వాళ్ళైతే ట్రై చేయండి, చాలా బాగుంది, చాలా బాగా నచ్చుతుంది నచ్చుతుంది మీకు కూడా. ఇంకా నెక్స్ట్ అయితే Chapati ట్రై చేద్దాం పదండి. ఇష్టం గుడ్, చాలా బాగుంది. ఇందులోకి మనకు చికెన్ అయితే ఇచ్చారు. చికెన్ కూడా బాగా మనకు కర్రీ బాయిల్ చేశారనమాట, బాగా స్మూత్గా చాలా బాగుంది. ట్రై చేయండి ఇది కూడా. ఎవరైతే చికెన్ లవర్స్ ఉన్నారో అలాంటి వాళ్ళు ఒకసారి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగుంది. కర్రీ ఎస్పెషల్లీ కర్రీ అయితే చాలా బాగుంది. చూసారా ఎంత స్మూత్గా ఉందో. ఫైనల్గా అండి మెయిన్ ఐటము, ఫైనల్ ఐటము కిచిడి. కిచిడిలోకి మనకు గుడ్డు అండ్ పుదీనా చట్నీ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఒక వడ తీసుకున్నాను నేను. ఇప్పుడు ఇది ట్రై ట్రై చేద్దాం ఎలా ఉంది అనేసి టెస్ట్ చేసి చేద్దాం. స్టార్ట్. కిచిడిలోకి కొంచెము గుడ్డు షేర్వా అండ్ ఆ గుడ్డు అయితే వేసుకుని ట్రై చేస్తున్నా ఎలా ఉంది అనేసి. ఫస్ట్ సారి నేను ఇక్కడ ట్రై చేయడము. చాలా బాగుంది, ఎక్సలెంట్ టేస్ట్, చాలా బాగుంది. ఇదైతే మాత్రం చాలా బాగుంది. అండ్ దీనిలోకి మనకు పుదీనా చట్నీ కూడా ఇస్తారు. ఇప్పుడు పుదీనా చట్నీ వేసుకుని ట్రై చేస్తాను ఎలా ఉంది అనేసి. పుదీనా చట్నీ ప్లస్ కొంచెం వడ అయితే తీసుకున్నాను, ఇది చూద్దాం ఎలా ఉంది అనేసి. పుదీనా ఫ్లేవరు చాలా బాగుంది. మేము ఇంట్లో తిన్నట్లుగానే ఉంది టేస్ట్ అనమాట. ఎస్పెషల్లీ చికెన్ అండ్ ఈ గుడ్డు షేర్వా ఇది మాత్రం చాలా ఉంది, చాలా బాగుంది. అండ్ ఈ కిచిడి కూడా టేస్ట్ మాత్రం ఎక్సలెంట్ టేస్ట్, చాలా బాగుంది. ఎవరైతే కిచిడి ట్రై చేయాలనుకుంటారో వెరైటీ కొంచెం టేస్టీగా అలాంటి వాళ్ళకి ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది, చాలా బాగుంది కిచిడి మాత్రం టేస్ట్ ఎక్సలెంట్.
ప్రైజెస్ ఎంత అనేది మాత్రం నేను ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అయితే ప్రైజెస్ అనేది మెన్షన్ చేస్తాను, ఒకసారి చూడండి. అండ్ అడ్రస్ ఎక్కడంటే మన ప్రొద్దుటూరులోని బీజేఆర్ స్ట్రీట్లో రాయల్ ఫంక్షన్ హాల్ పక్కన అయితే ఉంటుంది. సుందరాచార్యుల వీధి అండ్ బీజేఆర్ స్ట్రీట్ మధ్యలో అయితే రాయల్ ఫంక్షన్ హాల్ ఉంటుంది. రాయల్ ఫంక్షన్ హాల్కి పక్కన అయితే జుబేర్ టిఫిన్ అని అయితే ఉంటుంది. ట్రై చేయండి, జస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇవాళ వీడియో అయితే ఏంటంటే నెక్స్ట్ వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో please do subscribe and follow me on Instagram, Facebook and YouTube channel. అలాగే మీకు తెలుసు కదా, నేను recently second hand cars and bikes అమ్మే ఒక కన్సల్టెన్సీ అయితే ఓపెన్ చేశాను అనమాట. దాని యొక్క ఆ ఛానల్ యొక్క లింక్ అనేది కూడా ఈ యొక్క డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది. వెంటనే వెళ్ళి ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని అందులో సపోర్ట్ చేయండి. నెక్స్ట్ మనం ఏ వీడియో చేస్తే బాగుంటుంది అనేది కామెంట్ చేయండి. Thank you so much.